Hello friends, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ మీ సౌజన్య. ఇంట్రో చూడగానే మీకు అర్థమైపోయింది కదా? ఎస్, చెన్నైలోని ఫేమస్ బీచ్ మెరీనా బీచ్కి వెళ్తున్నామండి. కాదు కాదు, బెసన్ నగర్ బీచ్ వెళ్తున్నాం. దీన్ని ఎలియట్ బీచ్ అని కూడా అంటారండి. చెన్నైలోని one of the popular beach, నీట్నెస్కి క్లీనింగ్కి పెట్టింది పేరు. మార్నింగ్ వాక్ చేయటానికి ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్ కావాలన్నా, సరదాగా ఈవినింగ్ ఫ్యామిలీతో రిలాక్స్ అవ్వాలన్నా, స్ట్రీట్ ఫుడ్ ఎంజాయ్ చేయాలన్నా అస్సలు ఆలోచించొద్దండి. ఈ ప్లేస్ చాలా సూటబుల్. రోడ్డు నుంచి బీచ్ చాలా దగ్గరండి. మెరీనాలా చాలా దూరం నడవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు టైం వన్ థర్టీ అవుతుంది. అయినా కార్స్ చూడండి ఎలా పార్క్ చేశారో. రోడ్డు మీద నుంచే వ్యూ చాలా బాగా కనపడుతుంది. సాటర్డే సండే అయితే బాగా బిజీగా ఉంటుందండి. ఇక్కడ పార్క్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఉండదు. ఈ రోడ్డు చాలా ఫేమస్, చాలా తమిళ మూవీస్లో కూడా కనపడుతుంది. సినిమా షూటింగ్స్ జరుగుతుంటాయండి. ఈరోజు పిల్లలకి స్కూల్లో స్పోర్ట్స్ మీట్ ఉందండి. స్కూల్ ప్రోగ్రామ్ అటెండ్ చేసి సరదాగా మీకు బీచ్ చూపిద్దామని ఇక్కడికి వచ్చాము. పిల్లల స్కూల్ బెసెంట్ నగర్లోనే ఉందండి. ఈ ఏరియాలో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఏదైనా పార్టీస్ జరిగినప్పుడు వాళ్ళని అక్కడ డ్రాప్ చేసి మేము ఇక్కడ టైం స్పెండ్ చేస్తుంటాం. ఎక్కువగా మేము విజిట్ చేసే ప్లేస్ అనే చెప్పొచ్చండి. ఈ పక్కనే స్కేటింగ్ ఉందండి. పిల్లలు ఆడుకోవటానికి చాలా బాగుంటుంది. ఆ కనిపించేది వేలాంగిని చర్చ్. ఆ పక్కన అష్టలక్ష్మి టెంపుల్, మురుగన్ టెంపుల్ చాలా ఉన్నాయండి. ఈసారి వాటిని కవర్ చేస్తాను. చూడండి, బీచ్కి వచ్చేసాము. బీచ్కి ఎంటర్ అయితే అన్ని షాప్సేనండి. షాప్స్ అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. వీడియో తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని మేము ఈ టైంలో వచ్చాము. సీ ఫుడ్ చాలా బాగా దొరుకుతుందండి. బొమ్మలు సేల్ చేస్తారు, గేమ్స్ ఆడుకోవచ్చు, స్ట్రీట్ షాపింగ్ చేసుకోవచ్చు. పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుందండి. చూడండి, రష్ ఉన్నా చాలా క్లీన్గా ఉంది. అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. బీచ్ దగ్గరికి వచ్చాక చాలా చల్లగా ఉంది. ఇంత ఎండలో ఎలా కూర్చోవాలనుకున్నాను కానీ వాతావరణం చాలా బాగుందండి. చల్లగా ఉంది. సముద్రపు గాలి, అలల శబ్దం చాలా రిలాక్స్డ్గా స్ట్రెస్ రిలీఫ్ అవుతుందండి.
ఎవరూ లేరనుకుంటే ఎటు చూసినా యూట్యూబర్సేనండి. ఈ పక్క అతను మాతోనే ఫోటో తీయించుకున్నాడు. సడన్గా హలో మక్కలు ఎల్లారికి వణక్కం అన్నాడు. ఓ మా బ్యాచే అనుకుని నవ్వుకున్నామండి. నేను అనుకునేదాన్ని ఈ కెమెరా పట్టుకొని తిరుగుతుంటే అందరూ చూస్తుంటారు, కొంచెం షైగా ఫీల్ అయ్యేదాన్నండి. కానీ వీళ్ళని చూశాక మా బ్యాచ్ చాలా ఎక్కువ ఉంది, పర్లేదని ధైర్యం వచ్చేసిందండి. మన చిన్నప్పుడైతే ఇంత బిజీ లైఫ్ ఉండేది కాదు కదండి. అందరు కలుస్తుండేవాళ్ళు, కలిసి తినేవాళ్ళు, కలిసి పండుగలు సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు, కలిసి ఊళ్ళు తిరిగేవాళ్ళం. ఇప్పుడు అలాంటి రోజులు లేవండి. అవసరం ఉంటే తప్ప కలుసుకోరు, మాట్లాడుకోరు. అందరి మధ్య గ్యాప్ పెరిగిపోయింది. మన అనుకునే వాళ్ళే తక్కువైపోయారండి. ఎప్పుడు ఆఫీస్ పని, ఇంటి పని, బిజినెస్, స్కూల్స్ ఒత్తిడి పెరిగిపోయింది. దానివల్ల ఆరోగ్యం కూడా దెబ్బతింటుందండి. వీకెండ్స్లో కొంచెం టైం స్పెండ్ చేసి ఈ బీచ్ గాలిని ఎంజాయ్ చేస్తూ ఇక్కడ దొరికే స్నాక్స్ తింటూ ఆడుతూ పాడుతూ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తే అస్సలు స్ట్రెస్ అనేది ఉంటుందా అండి? అన్నిటికన్నా నాకు బాగా హైలైట్ అనిపించింది ఈ పావురాళ్ళండి. అసలు ఒక మంచి ఫీలింగ్ ఉంది. మేము ఆఫ్టర్నూన్ టైంలో వచ్చాం కాబట్టి ఎవరు లేకపోవడంతో ఈ పావురాళ్ళు ఇక్కడ గుంపులుగా ఉన్నాయండి. లేకపోతే వీటిని మిస్ అయి ఉండేవాళ్ళం. చాలా బాగుందండి వీటిని చూడటానికి. మనం దగ్గరికి వెళ్ళినప్పుడు అవి ఎగిరి ఇంకో ప్లేస్కి వెళ్ళటం, అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి ఎగిరి ఇంకో ప్లేస్కి వెళ్ళటం చాలా మంచి ఫీలింగ్ అనిపించింది. బాగుందండి. ఇక్కడ కనిపించే కన్స్ట్రక్షన్ ఒక మెమరీ అండి. Karl Schmidt memorial అంటారు. ఇది ఒక షూటింగ్ స్పాట్. ఇక్కడ చాలా తమిళ్ మూవీ షూటింగ్స్ జరుగుతుంటాయి. ఇది చూడటానికి పెద్ద కన్స్ట్రక్షన్లా ఏదో కోటలా అనిపించినా ఇంతేనండి. ముందు వెనక ఒకేలా ఉంటుంది. పైకి ఎక్కడానికి స్టెప్స్ లేవు, ఎక్కాలనుకుంటే ఎక్కొచ్చు. చూడండి ఈ చిన్నపిల్లలు ఎంత ముచ్చటగా ఉన్నారు. చాలా మర్యాదగా మాట్లాడుతున్నారండి. నేను పైకి ఎక్కటానికి రోప్ ఇస్తున్నారు. రాక్క రోప్ పట్టుకొని పైకి రా అంటుంటే పైకి ఎక్కటం సంగతి తర్వాత కానీ వాళ్ళ అక్క అక్క అన్నప్పుడల్లా నేను టీనేజ్లోకి వెళ్తున్నానండి. ఎలాగో షూటింగ్ స్పాటే కదా, పోజులు ఇచ్చి రెండు ఫొటోస్ తీయించుకుందామంటే మంచి కెమెరామెన్ దొరకలేదండి. ఇప్పుడు మధ్యాహ్నం మూడు గంటలయ్యిందండి. షాప్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నారు. చెప్పాను కదండి ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చని, గేమ్స్ ఆడుకోవచ్చు, పిల్లలు ఆడుకోవటానికి gun shooting, ring games, horse riding అన్నీ ఉన్నాయండి. సోది చెప్పేవాళ్ళు, చిలక జోస్యం చెప్పేవాళ్ళు కూడా తిరుగుతుంటారు.
ఇక ఫుడ్ విషయానికి వస్తే సౌత్ ఇండియన్ డిషెస్తో పాటు చైనీస్ ఫుడ్ కూడా దొరుకుతుందండి. సీ ఫుడ్ అయితే అన్ని వెరైటీస్ దొరుకుతాయి. ఫ్రూట్స్ కూడా కట్ చేసి సలాడ్ లాగా ఇస్తారు. బొప్పాయి, పైనాపిల్, మామిడికాయ ముక్కలుగా చేసి అమ్ముతుంటారండి. పీచు మిఠాయి టీ అమ్మే వాళ్ళు కూడా తిరుగుతుంటారు. మేము మాత్రం బొరుగుల మిక్స్చర్, బొప్పాయి, పైనాపిల్ తీసుకున్నామండి. ఈ బొరుగుల మిక్స్చర్ మాత్రం సూపర్ అండి. ప్రైస్ కూడా చాలా తక్కువ. ఫ్రూట్స్ అయితే ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్ తీసుకున్నారు. బొరుగుల మిక్స్చర్ మాత్రం థర్టీ రూపీస్ తీసుకున్నారండి. ఇక్కడ మాంగాయ సుండలు చాలా ఫేమస్. మేము తీసుకున్న మిక్స్చర్లో బొరుగులు, ఉడకబెట్టిన పల్లీలు, పాపడ్, కొత్తిమీర, కారం, ఉప్పు వేశారండి. అన్నిటికంటే హైలైట్ ఏంటంటే ఇందులో మామిడికాయ ముక్కలు, పైనాపిల్ ముక్కలు కలిపారండి. ఈ మామిడికాయ ముక్కల వలన ఈ బొరుగుల మిక్స్చర్ టేస్టే మారిపోయిందండి. అద్భుతంగా ఉంది. నేను ఇదే ఫస్ట్ టైం తింటున్నానండి. మాకు ఒకటి సరిపోక రెండోది కూడా తెచ్చుకున్నామండి. బీచ్కి వచ్చాక నేను మిస్ అవ్వకుండా తీసుకునేది స్వీట్ కార్న్. స్వీట్ కార్న్కి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. కారం, ఉప్పు, నిమ్మకాయ రాసిస్తారు. వద్దనుకుంటే ప్లెయిన్ తీసుకోవచ్చు. నాకు కారం వద్ది నిమ్మకాయ రాస్తే నచ్చదండి, ప్లెయిన్ తీసుకున్నాను. పిల్లలు కారం కావాలన్నారు, కానీ వాళ్ళకి నచ్చలేదు, ప్లెయినే బాగుందని చెప్పారు. ఏదైనా ఎవరి టేస్ట్ వాళ్ళదండి. ఒకవేళ స్ట్రీట్ ఫుడ్ తినటం ఇష్టం లేదంటే రోడ్డు మీద restaurants, biryani points, pizza huts అన్నీ ఉన్నాయండి. ఫుడ్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి. హార్స్ రైడింగ్ ఎంట్రన్స్లోనే స్టార్ట్ అవుతుంది. అయితే పిల్లలు ఎక్కమన్నారు, నేను ఎక్కలేను. ఇంకోసారి ఎప్పుడన్నా ట్రై చేస్తానండి. ఆఫ్టర్నూన్కి ఇప్పటికీ ఎంత తేడా ఉందో చూసారండి. క్రౌడ్ బాగా పెరిగిపోయింది. ఈ రోజుకైతే ఇంతేనండి. పిల్లల క్లాస్ టైం అవుతుంది. నైట్ టైం చాలా బాగుంటుంది. నైట్ వ్యూ నేను మరొకసారి చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రెగ్యులర్గా వస్తుంది. Thank you for watching.